Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలను, ఆశీర్వాదాలను, దీవెనలను తెలియజేస్తున్నాను. బాగున్నారా? అందరూ వదిలిపెట్టేశారు, ఇక అంతా నా జీవితంలో కోల్పోయాను అన్నట్లుగా దిగులు పడుతున్నావా? నీవు ఏది కోల్పోయినా, ఏది పోగొట్టుకున్నా, ఎవరు నీతో ఉన్నా, ఎవరు లేకపోయినా, ఎవరు ప్రేమించినా, ఎవరు ప్రేమించకపోయినా, కష్టమైన, సుఖమైన, దుఃఖమైన, వేదనైనా, వ్యాధైనా, కలిమైన, లేమైన, ఏ భయంకరమైన ఓటమైనా కూడా దేవుడు ఒక చిన్న మాటను నా బిడ్డలకి ఉదయం తెలపమంటున్నాడు. ఏంటా మాట? నూట పదిహేడవ కీర్తన మొదటి వచనం, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుడు అంటున్నాడు, బిడ్డ, నీ జీవితంలో ఏమున్నా లేకపోయినా నా కృప మాత్రం హెచ్చుగా ఉంది. ప్రభువా, ఈ కృప ఉంటే చాలు. పౌలుతో చెప్పాడు కదా, నా కృప నీకు చాలని. ఆ రీతిగా ఇంత హెచ్చైన కృప నాకుంది ప్రభువా, ఇదొక్కటి చాలు, ఏమున్నా లేకున్నా అని నువ్వు దేవుని సన్నిధిలో పలకగలిగితే ముందున్న జీవితం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ముందుకు కొనసాగించబడడం నీ అనుభవాలలో చూడగలవు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ కృప హెచ్చుగా ఉన్నందుకు స్తోత్రం. అట్లు హెచ్చైన ఘనమైన జీవము కంటే ఉత్తమమైన కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించమని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారు వారు నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.